Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Nara లోకేష్ కి డిప్యూటీ సీఎం, మరి పవన్ పరిస్థితి ఏంటి? ఏపీలో కూటమి ప్రభుత్వంలో ఎడబాటు పెరుగుతోందా అంటే అవుననే తెలుస్తోంది. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీని ఈ 4.5 సంవత్సర కాలంలో మరింత పటిష్టం చేసుకునే ప్రయత్నంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నారని తెలుస్తోంది. ఇక తన తదుపరి ముఖ్యమంత్రిగా తన వారసుడు లోకేష్కు పార్టీ పగ్గాలు ఇచ్చే విధంగా ఈయన ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే nara lokesh పార్టీ బాధ్యతలను తీసుకుని కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు IT, పరిశ్రమలు, విద్యాశాఖ మంత్రిగా కూడా బాధ్యతలు తీసుకున్న విషయం తెలిసిందే. ఇకపోతే త్వరలోనే లోకేష్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకోబోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం కూటమి పార్టీలలో భాగంగా ఒక్కరే డిప్యూటీ సీఎంగా ఉండాలని pawan kalyan ప్రతిపాదన. ఆయన ప్రతిపాదన మేరకు పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు అప్పచెప్పారు. కానీ ఇటీవల కాలంలో తిరుపతి లడ్డు విషయంలో కానీ, తొక్కిసలాట ఘటనలో కానీ, ఇటీవల ప్రధాని పర్యటనలో pawan kalyan కీలక ప్రాధాన్యత పోషించారు. తద్వారా ఈయనకు మరింత క్రేజ్ ఏర్పడుతున్న నేపథ్యంలో లోకేష్ గ్రాఫ్ పడిపోతుందని తెలుగుదేశం నేతలు ఈ విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారట. ఈ క్రమంలోనే లోకేష్ ప్రాధాన్యత తగ్గకుండా ఉండడం కోసమే ఆయనకు డిప్యూటీ పదవిని అప్పజెప్పబోతున్నారని సమాచారం. ఆ తర్వాత సీఎం సీట్ను అప్పగించేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇందుకు సంబంధించి ప్రణాళికలను కూడా సిద్ధం చేయబోతున్నారని తెలుస్తోంది. టీడీపీ ప్రణాళికలను నిశితంగా గమనిస్తున్న deputy cm pawan kalyan అందుకు సమ్మతించకపోవచ్చన్నది జనసేన వర్గాలలో టాక్. చంద్రబాబు కనుక అలాంటి నిర్ణయమే తీసుకుంటే తాము ఎలా రియాక్ట్ అవ్వాలనే విషయమై కూడా జనసేనలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది.